ఇండస్ట్రీలోకి దళపతి విజయ్ తనయుడు, కానీ హీరోగా కాదు. అసలు మ్యాటర్ ఏంటంటే 2 ఏళ్ల క్రితం దళపతి విజయ్ కొడుకు సినిమా రంగం ప్రవేశం గురించి వార్తలు వచ్చాయి. అయితే ఇటీవలే ఆ వార్తల ప్రకారం దళపతి విజయ్ తనయుడు తన తండ్రిలా నటుడిగా మారకుండా దర్శకుడిగా మారుతున్నాడట. సినిమా నటుల పిల్లలు సినిమాల నటులుగా మారడం దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. తమిళ సూపర్ స్టార్ దళపతి విజయ్ తనయుడు కూడా చిత్ర పరిశ్రమలోకి అడుగు పెట్టబోతున్నాడు. 2 ఏళ్ల క్రితం దళపతి విజయ్ కొడుకు సినిమా రంగ ప్రవేశం గురించి వార్తలు వచ్చాయి. విజయ్ కొడుకు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారని వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇటీవల వార్తల ప్రకారం దళపతి విజయ్ తనయుడు తన తండ్రిలాగా నటుడిగా మారకుండా దర్శకుడిగా మారనున్నాడట. దళపతి విజయ్ తనయుడు జేసన్ సంజయ్ సినిమా డైరెక్టర్ కావాలని కలలు కంటున్నాడట. దానికోసం సన్నాహాలు ప్రారంభించాడట. గతంలో జాసన్ తన తండ్రితో కలిసి కొన్ని సినిమాల్లో అతిథి పాత్రలో నటించాడు. అయితే జేసన్ హీరోగా గ్రాండ్ ఎంట్రీ ఇస్తాడని అంతా భావించారు. అయితే జాసన్ ఆసక్తి నటన కంటే దర్శకత్వం వైపే ఎక్కువ ఉందట. దాంతో జాసన్ సంజయ్ తన మొదటి చిత్రానికి దర్శకత్వం వహించేందుకు సిద్ధమవుతున్నాడని తెలుస్తోంది. తన మొదటి సినిమా హీరోగా స్టార్ నటుడిని ఎంపిక చేసుకున్నాడట. విజయ్ కొడుకు కథతో సినిమా తీస్తామని లైకా ప్రొడక్షన్స్ గతంలోనే ప్రకటించింది. అప్పటి నుంచి ఈ సినిమాలో నటించే నటీ నటులపై ఊహాగానాలు కొనసాగుతూనే ఉన్నాయి. మరో తమిళ స్టార్ నటుడు విక్రమార్కుడు ధ్రువ్ విక్రమ్ హీరోగా విజయ్ సేతుపతి విలన్ పాత్రలో నటించనున్నారని వార్తలు వచ్చాయి. కానీ విజయ్ కొడుకు తన మొదటి చిత్రానికి పాన్ ఇండియా స్టార్ నటుడు దుల్కర్ సల్మాన్ ను ఎంచుకున్నాడట. జాసన్ టొరంటో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుండి ఫిల్మ్ ప్రొడక్షన్స్ లో పట్టా అందుకున్నాడు. అంతేకాదు, అతను లండన్ ఫిల్మ్ స్కూల్ నుండి స్క్రీన్ రైటింగ్ శిక్షణ కూడా పొందాడు. అంతకుముందు సుధా కొంగర, ఆల్ఫోనోస్ ఫిదేరన్ సినిమాల్లో నటించే అవకాశం జేసన్ కి వచ్చినప్పటికీ దర్శకత్వంపై ఆసక్తితో వాటిని వదులుకున్నట్లు సమాచారం. ఇప్పుడు జాసన్ తన మొదటి చిత్రాన్ని దుల్కర్ సల్మాన్ తో చేస్తున్నాడు. అలాగే ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ కుమారుడు ఏఆర్ అమీన్ సంగీతం అందించనున్నాడట. ప్రముఖ తమిళ దర్శకుడు శంకర్ కూతురు అదితి ఈ సినిమా ద్వారా హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వనుంది. వీలైనంత త్వరగా సినిమా సెట్స్ పైకి వెళ్లనుందని టాక్.
Yeah.